Puri రత్న భండాగారంలో బయటపడ్డటువంటి స్వరంగంలో నుంచి ఇప్పుడు ఏకంగా ఆ ఏడు తలల ఆదిశేషుడు ఆ స్వరంగంలో నుంచి బయటకు చూస్తున్నాడు. నిజానికి మరి ఈ స్వరంగంలోకి ఎవరైనా ఎంటర్ అవుతారా అనేది చర్చ జరుగుతుంది. కానీ మనం అనుకున్నట్టు అన్ని దేవుడికి తెలిసిపోతాయంటూ అంటారు కదా, అదేవిధంగా ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి మన వాళ్ళు ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే ఇప్పుడు ఏకంగా ఆ ఏడు తలల ఆదిశేషుడు బయటకు వెళ్ళి చూస్తున్నాడట. ఒక్కసారిగా అక్కడ దూరం నుంచి చూసినటువంటి కొందరు అర్చకులు వెంటనే భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయారట. ఇక ప్రస్తుతం ఇదంతా దేశవ్యాప్తంగా ఇప్పుడు అందరికీ ఒక ఆసక్తిని పెంచిందనే చెప్పాలి. అయితే ఒడిశాలోని పూరి శ్రీక్షేత్ర రత్న భండాగారం రహస్య గదిని తెరిచిన తర్వాత లోపల అసలైన స్వరంగం బయటపడింది. ఇప్పుడు ఆ స్వరంగంలో ఏకంగా ఆరు గదులు ఉన్నాయి. ఆరు గదుల్లో అంతు చిక్కని ఏదో సంపద, విలుక విలువ కట్టని ఓ నిధి. మొత్తానికి అదంతా బయటికి తీసే ప్రయత్నంలో ఉన్నారు. కానీ అక్కడ ఏదో శక్తి అడ్డుపడుతుంది. ఇక అనంత పద్మనాభ స్వామి ఆరో గదిని తెలవాలంటే నాగబంధనం అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఆ ఆదిశేషుడు ఆ ఒక నిధికి కాపలగా ఉన్నాడు అని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. మరి ఆ నాగబంధనాన్ని ఎలా తొలగించాలి అనేది ఇప్పుడు మరో మిస్టరీ. ఇక దానికి సర్వ ప్రయత్నాలు కూడా చేస్తున్నారు మన సర్కార్. ఇక puri jagannath ఆలయం అంటే చాలా విశేషమైనది. అసలు ఈ దేవాలయం ఎలా ఏర్పడింది, ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏమిటి, ఇవన్నీ కూడా ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. puri jagannath ఆలయం అంటే తెలియని వారు అంటూ ఎవరు ఉండరు, అంత గొప్ప విశిష్టత ఉంది. మరి ఈ దేవాలయానికి మరి ఈ ఆలయం ఎలా ఏర్పడింది అంటే ఓ పురాణ కథ వినాల్సిందే. పూర్వం ఇంద్రకీమనుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయన ఒకరోజు విశ్వకర్మను తీసుకువచ్చి ఇలా వేప మొద్దులు ఎదురు కర్రలతో విగ్రహాలు తయారు చేయించసాగాడు. అలా చేసేటప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శిల్పి రూపంలో వచ్చాడు. అయితే విగ్రహాలు తయారు చేసే సమయంలో ఎవరు కూడా లోపలికి రావద్దని విశ్వకర్మ చెప్తాడు. అయితే ఆ గదిలో నుంచి శబ్దం మాత్రమే వచ్చేది. ఇక త్వరలో ఆ తర్వాత రోజు శబ్దం రాకపోవటంతో మహారాజు తలుపులను తెరిచినప్పుడు శిల్పి అక్కడా లేడు. కానీ విగ్రహాలు తయారయ్యాయి. ఇలా శ్రీ మహావిష్ణువు ఇక్కడ కొలువయ్యాడని నమ్ముతారు. అలాగే రాజుగారు ఒకరోజు నదిలో స్నానం చేస్తుండగా ఒక ఇనుప రాడ్డు దొరుకుతుంది. రాజుగారి చెవులో గుసగుసలాడుతూ ఇది నా గుండె, puri jagannath ఆలయంలో పెట్టమని శ్రీ మహావిష్ణువు చెప్పడం జరుగుతుంది. అలా puri jagannath ఆలయం ప్రారంభమైంది. అదేవిధంగా సుదర్శన చక్రం, ఇది ఇరవై అడుగులు ఉంటుంది. దీని బరువు ఏకంగా వంద కిలోలు ఉంటుంది. అయితే దీనిని రెండు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ స్థాపించడం జరిగింది. అలాగే దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఎటువైపు నుంచి చూసినా అదే మనల్ని చూస్తున్నట్లుగానే కనిపిస్తుంది. వంద కేజీల బరువును ఏనుగు మీద నలభై అంతస్తుల బిల్డింగ్ కూడా తీసుకెళ్లి అక్కడ స్థాపించడం జరిగింది. అలాగే puri jagannath ఆలయం వద్ద సముద్ర శబ్దం అనేది వినిపించదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు భక్తులు వస్తారు కాబట్టి శబ్దం రాకుండా నీవు రక్షించు హనుమ అనే ఆ బాధ్యను ఆంజనేయ స్వామి వారికి అప్పగించారు. మరొక వింత ఏమిటంటే ఈ దేవాలయం చుట్టూ పక్షులు అనేవి ఉండవు. అలాగే వర్షం వచ్చినా ఎండ వచ్చినా కూడా గుడి యొక్క నీడ కనిపించదు. సైంటిఫికల్గా చెప్పాలి అంటే గోపురం యొక్క నీడ గుడి మీద పడుతుంది, అది ఎవరికీ కనిపించదు. ఇక ప్రసాదం విషయానికి వస్తే ఇక్కడ రెండు వేల నుంచి ఇరవై లక్షల మంది ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైన అమూల్య బియ్యం ఉంటాయి, వాటితో ప్రసాదం చేస్తారు. అందుకే ఏ ఒక్కరూ ప్రసాదం తీసుకోకుండా మాత్రం వెళ్ళరు. అలాగే ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కాబట్టి ఇక్కడ అన్నం దొరకకపోవడం అనేది జరగదు. అయితే ఇక్కడ ప్రసాదాన్ని ఏడు కుండలలో తయారు చేస్తారు. ఒక కుండ మీద ఒక కుండ పెట్టి మరో కుండ అలా ఏడు కుండలు పెట్టి ప్రసాదాన్ని తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ విగ్రహాలు చెక్కతో తయారు చేయబడి ఉంటాయి. ఇలా కేవలం puri jagannath ఆలయంలో మాత్రమే ఉంటాయి. అయితే ఈ విగ్రహాలు ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలకి ఒకసారి మారుస్తూ ఉంటారు. ఇలా jagannath స్వామిది, సుభద్ర అమ్మవారు, బలరాముడు ఈ విగ్రహాలు చే చేస్తారు. ఈ యొక్క దేవాలయంలో ప్రపంచంలో అత్యంత పెద్ద రథయాత్ర జరుగుతుంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా jagannath టెంపుల్ అంటే ప్రసిద్ధి చెందింది. అయితే ఇప్పుడు puri jagannath బండారం అనేది మరో మిస్టరీ అని చెప్పాలి. ఇప్పటికే మూడు గదులు తెరిచి అందులో ఉన్న నిధిని బయటకు తీసుకొచ్చారు. కానీ ఇది తీస్తున్న క్రమంలోనే మూడో గదిలో స్వరంగం బయటపడింది. ఆ స్వరంగ మార్గం నుంచి చూస్తే అందులో ఆరు గదులు కనిపిస్తున్నాయి. ఆ గా ఆరు గదుల్లోనే వెలకట్టలేని నిధి ఉందని చెప్పేసి ఇప్పుడు పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. ఇక అది తీసే ప్రయత్నం చేస్తుంది సర్కారు, కానీ ఇది మరి దైవరహస్యం కాబట్టి ఇక దేవుడికి తెలిసిపోతుందని పూర్వీకులు కూడా చెప్తున్నారు. అందుకే ఆ ఏడు తలల ఆదిశేషుడు ఆ స్వరంగం నుంచి బయటకు వచ్చి చూస్తున్నాడట. ఒక్కసారిగా అక్కడున్న అర్చకులు అందరూ చూసి కూడా భయపడి వెనక్కి తిరిగి పరిగెత్తారట. మళ్ళీ వచ్చి చూస్తే అక్కడ ఏమీ కనిపించలేదు. కానీ అందులోకి వెళ్తే తిరిగి రావడం కష్టం అని చెప్పేసి అర్చకులు కూడా చెప్తున్నారు. ఇక పూర్వీకులు చెప్పినటువంటిది ఒకవేళ ఆ నిధిని బయటికి తీసే ప్రయత్నం చేస్తే ప్రళయం రావడం ఖాయమంటూ, ఎందుకంటే అందులో ఆదిశేషుడు దాగి ఉన్నాడని చెప్పేసి ఆ నిధికి ఆయనే కాపలాగా ఉన్నాడంటూ అంటున్నారు.